నమస్తే, నేను మీ Rajitha Mynampally. ఈరోజు మనతోటి అంటే నేను చాలా ఎంపవర్మెంట్ మీద, లైఫ్ రిలేషన్షిప్స్ మీద మాట్లాడుతున్నప్పుడు ఇంకా కొంచెం స్పెషలైజేషన్గా మీకు డీప్ డౌన్లో లా ఆఫ్ అట్రాక్షన్ కానివ్వండి, విజువలైజేషన్ కానీ మన లైఫ్లో అనుకున్నది సాధించడానికి హెల్ప్ అవుతుందని స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. నేను చాలా వీడియోస్లో చెప్పాను, నా లైఫ్లో it plays important role అని. సో నేను దాని ఉద్దేశంతో ఒక ఎక్స్పర్ట్ అంటే మనకి ఎగ్జిక్యూటివ్ విజువలైజేషన్ కోచ్ రామ్ జలదుర్గం గారు మనతో ఉన్నారు. దాని ఫౌండేషన్ ఏంటి అనేది మనం సార్ తోటి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
Basically law of attraction, visualization అని చాలా వర్డ్స్ వినిపిస్తుంటాయి. ఎగ్జాక్ట్లీ నాకు బేసిక్ అంటే చాలా సింపుల్ అండర్స్టాండింగ్లో what is law of attraction, how visualization is connected to that, ఈ రెండు పదాలకున్న లింక్ ఏంటి, ఎలా మనం దీన్ని యూజ్ చేయొచ్చు మా లైఫ్లో అచీవ్ చేయడానికి?
చాలామంది అట్రాక్షన్ గురించి అట్రాక్ట్ చేస్తారు కానీ లా గురించి ఎవరు చెప్పరు.
అంతే కదా, లా మధ్యలోకి వచ్చిందంటే ఎవరు అట్రాక్షన్కి భయపడతారు.
లాకు రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి చట్టం, రెండోది సిద్ధాంతం.
సిద్ధాంతం.
ఒక సిద్ధాంతానికి వెనకల చాలా రీసెర్చ్ ఉంటుంది, దానికి కొన్ని ఎలిమెంట్స్ ఉంటాయి. ఇవన్నీ కలిపి ఒక సిద్ధాంతంగా ఏర్పాటు చేస్తారు. నిజానికి లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న ఎలిమెంట్స్ మూడే మూడు. ఒకటేంటంటే ఆలోచనలు,
ఓకే, thoughts, beliefs,
రెండోది నమ్మకాలు, మూడోది భావోద్వేగాలు,
emotions. Thoughts, beliefs, emotions. Beautiful.
మన ఆలోచనలు, మన భావోద్వేగాలు, మనకున్న నమ్మకాలు, ఈ మూడు మన జీవితాన్ని నిర్దేశిస్తాయి అనే సిద్ధాంతం మీకు అర్థమైతే ఇప్పుడు మీరున్న జీవితం కూడా లా ఆఫ్ అట్రాక్షనే.
ట్రూ అండి. No doubt. Unknowingly, knowingly, what your life is that only.
Correct.
Right.
అంటే ఇప్పుడు నేను హ్యాపీగా ఉండాలని అనుకోవాలంటే సింపుల్ ఎగ్జాంపుల్ అండి. ఇప్పుడు నేను ఒక కంపెనీ కాఫీ చాలా బాగుంటుందని అనుకుంటా, అది నా నమ్మకం. సో ఎప్పుడైతే ఆ కాఫీ చేతికి వచ్చిందో నేను ఏమో yeah this is my brand అని.
I know, I know.
So that is emotion, నమ్మకం. నా థాట్ ఏముంది, ఇది తాగినప్పుడు నేను ఎలా ఫీల్ అవుతానో, నేను ఎలా ఆలోచిస్తానో, ఫస్ట్ సిప్ తాగుతూనే కాఫీ బ్రాండ్ బ్రాండే.
అంతే.
Now I'm happy, satisfied, contented with this happy coffee.
right.
అంటే అర్థం ఏంటంటే నా ఆలోచనలు, నా నమ్మకాలు, నా భావోద్వేగాలు మూడు కలిసి రియాలిటీని క్రియేట్ చేశాయి, ఎక్స్పీరియన్స్ ఇచ్చాయి.
ఎక్స్పీరియన్స్ ఇచ్చాయి.
ఈ ఎక్స్పీరియన్స్లో whatever I'm experiencing that is real for me.
Exactly.
ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఇదే కాఫీ మీకు ఇస్తే ఏముంది ఇందులో?
ఏముంది? Because I don't have thought.
అసలు నేను ఇంకా ఇంతకంటే మంచి కాఫీ చేస్తా అనొచ్చు.
True.
That's your reality. This my reality.
Absolutely true. True. Because as you said, my reality I know because I will make a good coffee. That's my reality, my thought, my emotion towards my coffee, my belief.
Your reality. Your belief.
Properly well said అండి.
కొంతమందికి రిచ్ క్లాస్ ఫోన్ వాడితే, ఈ ఫోన్ కథే వేరు అసలు.
చేతులుండాల.
ఇది ఇంటర్నేషనల్‌గా వాడతారు. ఈ బ్రాండ్ వాడితే మళ్ళీ తిరుగులేదు. రెండోసారి ఇంకో బ్రాండ్ వాడాలని అనుకోరు అనే నీ నమ్మకము, ఎమోషన్ దాన్ని అదే ఎక్స్‌పీరియన్సే ఇస్తది.
Towards my Honda City car I have the same emotion.
Lot of people, ఎందుకంటే అంబాసిడర్‌ని ఇప్పటికి లైక్ చేసేవాళ్ళు ఉన్నారు.
Absolutely true.
చూస్తే మీరు ఏమైనా చెప్పండి, ఆ కార్‌లో కంఫర్ట్ అసలు ఎక్కడ రాదు అని అంటాడు.
<laughs> True. True. True.
That is your reality.
Reality. How visualization term into this law of attraction అండి? How it is related?
See, law of attraction అనే మనం ఏదైతే కోరిక కోరుకుని జీవితంలోకి ఆకర్షించాలని అనుకుంటామో, అందులో ప్రాక్టీస్ చేసే చాలా టెక్నిక్స్‌లో, చాలా మెథడ్స్‌లో, నాకు టెక్నిక్స్ అనే పదం యూజ్ చేయడం కంటే మెథడ్స్‌లో visualization is a powerful method.
హుహు. True. Methods. Right.
I believe visualization is a strong and best method, I believe.
I echo that actually. Yes.
ఇది చెప్పిన ప్రతిసారి నాకు బ్రూస్‌లీ గుర్తొస్తాడు.
Yes.
Bruce Lee ఏం చెప్తాడంటే, నా కాంపిటీటర్ ఫైట్ చేస్తున్నప్పుడు ఎవడికైనా 10,000 కిక్కులు తెలిసినోడికి నేనెప్పుడు భయపడను. అంటే కరాటేలో 10,000 కిక్కులు తెలిసిన అస్సలు భయపడను.
Yeah! ఆ!
ఒకే కిక్కును 10,000 సార్లు ప్రాక్టీస్ చేసి ఉంటాడే వాడంటే నాకు భయం.
ఎక్సలెంట్ అండి. That's a big word actually.
ఒక్క టెక్నిక్ చాలు, ఒక్క మెథడ్ చాలు, ఒక్క వే చాలు మీరు ఏదైనా సాధించాలంటే.
True.
So I feel visualization is a very strong method.
That is visualization.
ఎందుకంటే విజువలైజేషన్ అండి, దీంట్లో పిచ్చి పిచ్చి నమ్మకాలు లేవు. Visualization is highly scientific.
ఆకు మీద నంబర్‌లు రాస్తే, ఇలాచీలు, లవంగాలు తీసి దేవుని దగ్గర పెడితే, ఇలాంటివన్నీ ఏమి లేవు.
ఏ ఇట్లా అస్సలు నాకు చాలా జాలేస్తదండి అంత.
అవునండి. నేను కూడా.
సరే,
విమర్శించలేము మనము.
నేనేమి విమర్శించను కానీ, but I believe in neuroscience.
ఎవరి beliefs as you said. Right.
As a psychologist, I did my psychotherapy.
Yes.
Neuroscience ప్రకారం మీరు ఆలోచన చేస్తే మీ బ్రెయిన్ సెల్స్ ఎలా పనిచేస్తాయి, ఎలా రెస్పాండ్ అవుతాయి, ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీ బాడీకి ఇస్తాయి, మీరు ఎలా పర్సీవ్ చేస్తారు, వీటన్నిటిని మీరు బాగా అర్థం చేసుకుంటే విజువలైజేషన్ అనేది సైంటిఫిక్ టూల్. నేను సైకోథెరపీ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు విజువలైజేషన్ ద్వారా ఎదుటి వాళ్ళ అనుభవాల్ని మార్చి వాళ్ళ మానసిక శారీరక ఇబ్బందుల నుంచి బయటపెట్టచ్చు.
It is scientific. I am not saying ఇది.
True.
కొన్ని ఏళ్ల నుంచి ప్రాక్టీషనర్స్, ప్రొఫెషనల్స్ చేస్తున్న ప్రాక్టీస్ ఇది.
I have n number of experiences అండి విజువలైజేషన్‌లో గూడా. సో, మీరనే దాంట్లో లా ఆఫ్ అట్రాక్షన్ అంటే నువ్వు ఏదైతే లా అనే ఆ సిద్ధాంతాన్ని యూజ్ చేస్తే, దాంట్లో మీరు అనుకున్నది విజువలైజ్ చేసుకుంటే ఎగ్జాక్ట్‌లీ ఇమాజినేషన్ అనొచ్చు మన నార్మల్ లాంగ్వేజ్‌లో. అలా ఆ ప్లేస్‌లో ఉన్నట్టు విజువలైజ్ చేసుకుంటే you will manifest whatever you want. ఇంతే కదా simple language. So, these are interlinked.
Manifestation అంటే కూడా చాలా మందికి తెలీదు. ఏంటంటే ఒక కోరికను సాక్షాత్కరింప చేసుకోవడం మీ జీవితంలో, దాన్ని మేనిఫెస్టేషన్ అంటారు.
మేనిఫెస్టేషన్. అవును.
అంటే నిజం చేసుకోవటం అనేది.
రైట్. రైట్.
సో, నిజం అంటే ఏంటి? What is నిజం? మీకున్న నిజం నా నిజం కాదు. నా నిజం మీ నిజం కాదు.
రైట్.
బట్ నాకేది నిజమో అదే లైఫ్.
రైట్.
ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది చూసారో లేదో, ఊరి బయట ఎక్కడో దూరంగా ఇల్లు తీసుకుంటారు. ఒక విల్లా తీసుకుంటారు.
అవును.
సిటీ నుంచి దూరంగా తీసుకుంటారు. ఏమంటారంటే, ఏమండి చాలా దూరం కదా మీకు అదంటే, I'm happy.
ఏ లేదండి మాకు.
Pollution లేదు. ట్రాఫిక్ లేదు. Very very I'm enjoying really.
నా స్టోరీ చెప్తున్నారా మీరు?
మీరు ఎవరిని అడిగినా ఇదే స్టోరీ.
మా ఇల్లు అక్కడ ఎక్కడో ఉంటది గదా! అందుకనే నాకు నవ్వొస్తుంది. అవును.
So, that's a reality for you.
true. true. నన్ను చాలా మంది మా ఫ్రెండ్స్ అంటారు, "నువ్వు అక్కడ ఊరవతల ఉన్నావేంటి? ఇటు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్‌లో" అంటే, no, no, no. I am happy. I am peaceful. నాదంతా అక్కడే అని చెప్తాను నేను కొంపెల్లి. So, that's how as you said true.
So, వాళ్ళకి ఎందుకు అనిపించలేదు అట్లా? Because their reality is different. Your reality is different.
Different. True. True.
ఇవన్నీ చాలా సెన్సిటివ్ సిద్ధాంతాలు. ఈ సిద్ధాంతాలు తెలిసినప్పుడు ఏం చేస్తారంటే మీ లైఫ్‌ని ఎట్లా మలుచుకోవాలో తెలుస్తది.
True. ఎగ్జాక్ట్లీ అండి. సీ, మనము 16 years back when we both know each other, I had always ఒక 10 ఇయర్స్ ముందు నుంచి కూడా నేను అన్నాను. మనం ఇలా చెయ్యాలి సార్, చెయ్యాలి రామ్ గారు, చెయ్యాలి అని అన్నప్పుడు I don't know, అట్లా వేగ్గా మాట్లాడేవాళ్ళం.
అవును. అవును.
కానీ it materialised, it visualisation ఉండిందా? I don't know. నేను అందుకే చెప్తున్నాను. నేను వెరీ స్ట్రాంగ్ విల్ ఉంటుంది నాకు, మీకు తెలుసు.
అవును.
So today it is here, we manifested అనిపించింది.
<chuckles>
That is absolutely a good start. Because so నాకు ఆథెంటిక్గా with principles you will be the right choice. వీళ్ళు అనుకున్నది మన వ్యూవర్స్కి ప్రాపర్గా చేరాలి అనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ సిరీస్ స్టార్ట్ చేయడం జరిగింది. Thank you. Basics నుంచి మనం స్టార్ట్ చేద్దాం అనుకోవడము, ఇలా చిన్న చిన్న అంటే ఏబిసిడీల నుంచి స్టార్ట్ చేయడం అనేది literally amazing. Thank you so much Ram గారు.
Thank you అండి. Thank you so much.